कल पहलगांव से अमरनाथ यात्रा चालू होगा और ये सफर उन लोगों की आखिरी सफर होगा। कश्मीर के हर पेड़, पहाड़, पत्थर हमारा पाकिस्तान का है। ये हवा, ये हरियाली हमारा अपना है। कश्मीर मुसलमानों की जन्नत है। इसमें एक भी हिंदू को जीने का जगह नहीं है।
खुदा के वास्ते जिहाद लड़ेंगे। हम कश्मीर के वास्ते जान दे देंगे।
लद्दाख तक आजाद ले आएंगे।
जय बोलो भोलेनाथ की
जय बोलो अमरेश्वर की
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 जय बोलो भोलेनाथ की
जय बोलो अमरेश्वर की।
मुझे छोड़ दो भाई साहब।
అడుగు అడుగున గుండె పగిలి అడుగుతున్నది భరత ఖండం. గంగ యమునా తరంగాలే కళ్ళ నీళ్ళై పొంగుతుంటే సీమాంతర ఉగ్రవాదం ఎంతకాలం సాగుతుందని దేవుడా దేవుడా నా దేశాన్ని శత్రువుల కనుచూపైన తాకలేని కంచుకోట కావాలని ఆశీర్వదించు. శాంతి పావురమెగురవేసిన బుద్ధదేవుని పుట్టినూరు, ఒకే దండలు పూలలాగా ఒదిగి ఉన్న వేద భూమి. ఎందుకు నా శాంతి దేశం సైతానుల రాజ్యమైందని? దేవుడా దేవుడా నా దేశాన్ని పద్మపాణి ఆహుజాలతో ఆసేతు హిమాచలం అంతటా తులతూగించు. పాల బుగ్గల బాల యువకుల తలలు మతమను విషము నింపి కన్న తల్లి రొమ్ము చీల్చే అన్నదమ్ముల నెత్తురు పీల్చే కసాయి శిక్షణలు ఇచ్చే పిశాచాలింకెంతకాలం? దేవుడా దేవుడా నా భరతదేశం తల్లులందరి గర్భంలో అలెగ్జాండర్ నెదిర్చిన పురుషోత్తములని పుట్టించు.
వినరా, నా మాట వినరా.
ఊరుకోరా.
అరే పెళ్ళైన చెప్తున్నారా, ఇంకా 24 hours time ఉంది, బాగా ఆలోచించుకో.
శుభం అంటూ పెళ్లి చేసుకోపోతుంటే ఏంట్రా మీ దిక్కుమాల కామెంట్స్?
అలాగే ఉంటదిరా. మొదటి 3 రోజులు హ్యాపీ, మొదటి 30 రోజులు హ్యాపీ, ఆ తర్వాత మాత్రం అమ్మ ఒకటో దానికి కనిపిస్తుంది.
బాబా అనుభవంతో చెప్తున్నాడు.
నమస్కారం బావగారు. ఏంటి బండి అప్పుడే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఉంటది అంటారా?
సెల్లో స్టేషన్ లో ఫోన్ చేసి కనుక్కుంటా.
కనుక్కోండి, వర్జి వచ్చేస్తుంది.
స్టేషన్ ఎదురుగా పెట్టుకుని సెల్ నొక్కుతారేమిటండి? తల తిప్పి చూడండి, పట్టాలు కనపడి వస్తాయి.
ఓ
హాయ్.
హాయ్.
Happy
ఆ జడను చూడు, ఆ జడకున్న పూలు చూడు, ఆ కాలు చూడు,
ఆ కాలికున్న చెప్పు చూడు,
ఆ నడుము చూడు,
ఆ నడుముకున్న మడత చూడు.
రే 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 రే, పెళ్లి కూతురా, నా కాబోయే పెళ్ళాన్రా.
ఇదిగో ఫస్ట్ క్లాస్ రిజర్వేషన్ చేయించావా?
సెకండ్ క్లాస్ అది వెయిటింగ్ లిస్ట్.
చిచి, ఎంత నమ్మద్దా, పరువు పోద్ది.
త్వరగా చెప్పే వాళ్ళకి అంతకంటే పెద్ద బిల్డప్ లేదు. బడ్జెట్ మీద పెట్టుకుంటే రోల్ గోల్డ్ గోల్ అయిపోతుందా? టైం అవుతుంది కదా.
బాబాయ్, పెళ్లి పార్టీ.
పెళ్లి పార్టీ మొత్తం దులిపితే 10 లక్షల దాకా రాలుతాయి.
ఈ దరిద్రుడు ఎక్కడ పోయాడబ్బా? అల్లుడు గారు, మీ బామ్మర్ది ఏమైనా కనిపించాడా?
మీ వాడేమన్నా ఎలకబిల్లా మామగారు కనిపించకపోవడానికి.
బుజ్జి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏటో, పట్టుమని 16 ఏళ్ళు కూడా లేవు. కొంప తీసి ఎవడన్నా ఎత్తుపోయాడో ఏటో. అమ్మో చంటి అమ్మాయి, మా బుజ్జిని చూసారా?
She's not my batch.
CC my బ్యాసి, ఇక్కడ ఫ్యాషన్ మాకు తెలిసిన. కొంచెం ఒంటి మీద గొడ్లు కప్పుకోండి, గొడ్లు. చంటి
చిత్రం the picture.
ఇదే పోయే కాలమే పౌటన్నా లేదు, అప్పుడే పాడుబుద్ధులా.
పట్టుమని 10వ తరగతి కూడా పాస్ అవ్వకుండా ఇవేం పనులు రా వెధవా.
పిల్ల మీద నగలు చూసి పిల్లల్ని తోలేడువేనా?
ఎట్టించి కూడా పుచ్చి పగిలిపోద్ది. నిక్కర్లేసుకునే మా కుర్రాన్ని రైలు పట్టాల పక్కన లాక్కురమ్మని చెప్పింది నువ్వే.
ఏం గుసారా నువ్వు?
మామయ్యని మనకి ఫీల్ అవుతారు.
అవునా?
కూడా ఫీల్ అవుతుంది.
అత్తయ్య
ఏమి చిత్రం the picture. ఏ తమ్ముడు, సిగరెట్ కావాలా?
వద్దన్నా, నేను కూడా మార్గదర్శిలో చేరాను. ఓ బీడికట్టు కొనుక్కున్నాను.
చిత్రం the picture.
కుదరదే, నో అప్లికేషన్స్. కుదరదని చెప్తున్నానా?
ఏమండి, అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. టీటీడీ వారి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మా టికెట్స్ కూడా కొంచెం కన్ఫర్మ్ చేయండి సార్.
వెయిటింగ్ లిస్ట్ వాళ్ళే వెయిటింగ్.
అదిగా నువ్వు చెప్పరా?
ఎక్కడి నుంచి తెచ్చిస్తావు?
మా గురువు గారు బుర్రకథలో ఆంధ్రప్రదేశ్ లోనే ఫేమస్.
జేబుల్లో గిబుల్లో డబ్బులు లేవు. ఫేమస్ అట. ఎవరికై ఫేమస్?
ఒక్కనే సార్, ఎక్కడో చోట అడ్జస్ట్ అయిపోతాను సార్, ప్లీజ్ సార్.
చేరేస్తాను.
తిరుపతి 6.
ఓకే, ఏసీ చైర్ కార్లు కూర్చోండి.
మీరు ఎలా
Please sir.
ఉండు.
కర్నూలు సార్.
కావాలంటే కర్నూలు.
ఏమండి, నాకు కూడా అడ్జస్ట్ చేయండి.
ఏంటి అడ్జస్ట్ చేసేది?
మనం వెళ్ళి ఏసీలో కూకుందాం, ఈడేం పిక్తాడో అది చూద్దాం.
ఇంకా 4 సీట్లు కన్ఫర్మేషన్ అవ్వలేదండి.
సెల్లో కొట్టండి.
హలో బావు గారు.
Hello hello hello, don't worry బావు గారు, నేను స్టేషన్కి వచ్చేసా.
టీటీ మనోడే, టెన్షన్ ఏమీ లేదని చెప్పు.
టీటీ మనోడే, కానీ రైలు వయసుది కాదుగా.
అదిగో టీటీ.
వెళ్ళాలవే, చిల్లర లేదట. హలో పులుసుపల్లి రమేష్ గుప్తా గారు, నేనండి అరవపల్లి శంకర్ గుప్తాని.
నమస్కారం అండి.
ఓ అరవపల్లి బ్రదర్సా? ఏంటి సీట్లా?
అవునండి, ఏసీ చైర్ కార్లో 4 సీట్లు కావాలి.
ఓకే ఓకే, పెట్టండి.
పెట్టేసాయి.
ఇందులో పెట్టండి.
టైం అయిపోతుంది.
అన్నీ ఓకే.
హలో, త్వరగా రండి. నువ్వు ఎక్కవే, నువ్వు ఎక్కేపటికే కనపడుతుంది. దీనికి ఎక్స్ట్రా లగేజ్ కొట్టారా?
బ్రేస్లెట్ భలేగుంది బాబాయ్, నొక్కేస్తాను.
రైలు ఎక్కనిరా, నొక్కేద్దాం.
నువ్వు కూడా ఎక్కువ బావా, టైం అయిపోతుంది.
నేను ఎక్కుతాను కాని బావా, ఇక్కడ పనులన్నీ నీ మీదే వదిలేసి పెడుతున్నాం, జాగ్రత్త మరి.
అరే వీడు ఎక్కట్లేదా?
మీరు స్టేషన్ లో దిగేటప్పుడు కాల్ రెడీగా ఉంటాయి.
నమస్తే సార్. ఏమిటి అలా చూస్తున్నారు, నన్ను గుర్తుపట్టలేదా?
గుర్తు పెట్టుకోవాల్సినంత పరిచయం మన ఇద్దరి మధ్య ఉందే.
భలే వాళ్ళే. ఆ రోజు వైసీ హాస్టల్లో మన ఇద్దరు కలిసి కాఫీ తాగలా?
అరే మీరు వయసులేనా? ట్రైన్ కదులుతుంది ఎక్కడే?
ట్రైన్ ఏముందండి, ఫాస్ట్ అయ్యాక కూడా ఎక్కొచ్చు, కానీ ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరకదు కదా.
ఛాన్స్ అంటారేంట్రా?
అదేనండి, మీతో మాట్లాడే ఛాన్స్.
రైలు వెళ్ళిపోయిందంటే తర్వాత పట్టాల మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ ఎక్కడే అలాగే
వస్తాను సార్. అయిపోయింది.
అలాగే రా, నేను చూసుకుంటాను. అరే చేతి బ్రాస్లెట్ పడేశాడు రా. అరే బ్రాస్లెట్ బ్రాస్లెట్ రా రే.
రైలు స్పీడ్ అందుకున్నాక బావ టాటా చెప్పాలనిపించినట్టుంది. బావా టాటా.
నీకు కదయా, నాకు ఫ్రెండ్ అన్న కదా. మళ్ళీ వైసీ హాస్టల్లో కలుద్దాం.
ఓ చిల్లర బ్యాచ్.
దయచేరగా రావా.
పిచ్చగడ వేయండి, బుర్రగా చెప్పేవాళ్ళు మా పక్కనే కూకుంటావా? లేక
వాడు మనలాంటి కళాకారుడేనే, పైగా పద్యం కమ్మగా అంటున్నాడు. ఏం రాగం రా నాయన అది?
రాగమాడి బొంద. బుర్రకథకి బెగ్గింకి అరటిపండుకి అరటిపండు తొక్కకి ఉన్నంత తేడా ఉందయ్యా. నువ్వులేగా.
భక్తునికి భగవంతునికి అనుచందానమైన అగరత్తలు కట్ట ముష్టోడి పాట అని చిన్నప్పుడు చదువుకోలేదమ్మా. ఓ ప్రభువా, ఈ బిడ్డను క్షమించు.
అటాక్ బాబాయ్, కనీసం స్టేషన్ అయినా దాటనేమంటారా?
సూపర్.
పిల్ల పిలిచింది,
పిల్లాడు లేచాడు.
కళ్ళల్లో కళ్ళు పెట్టాడు,
సిగ్గుపడింది,
ముద్దడుగుతున్నాడు రోయ్.
వద్దంటోంది రోయ్.
ఎందుకేంటి?
అరపంటు బండోడు మావో, ముద్దులడుతున్నాడు మావా, పట్టురంగ గుండమ్మ మావో, సిగ్గుపడుతున్నది మావా.
చిత్రం the picture.
ఏమైనా చెప్పరా, ప్రేమంటే నాన్సెన్స్, పెళ్ళంటే న్యూసెన్స్.
అవునరా, ఫస్ట్ నైట్ పాల గ్లాస్ తో ఫుల్ బిల్డప్ ఇస్తారు, ఆ తర్వాత లైఫ్ లాంగ్ కాఫీ కప్పులు మోయిస్తారా?
నిజమా బాబాయ్?
అబ్బా, మీ మగాళ్ళందరూ తాళి కట్టేదాకా కళ్ళల్లో కళ్ళు పెట్టి వన్డే మ్యాచ్ చూస్తున్నంత టెన్షన్ తో చూసి పెళ్ళవగానే పక్కింటి వైపు మొహం తిప్పరు సెకండ్ వికెట్ కోసం.
ఏంటమ్మో మా మేనల్లుడి మీద తెగ ఎక్కేస్తాను. మీ ఆడాళ్ళ సంగతి పెళ్ళై 25 ఏళ్ళైనా నన్ను అడుగు.
అబ్బో, పెళ్ళాం ముందు శ్రీరామచంద్రుడు, పనాళ్ళ ముందు శ్రీకృష్ణుడు అని మీకు చాలా గొప్ప పేరే ఉందిలేండి.
ఆహా, అయితే ఇంకే పెళ్ళి ఎందుకంటే రైలు ఆపడి దిగిపోదాం.
బాబాయ్, అల్లాలు పోట్లాడుకొని బండి దిగిపెట్టున్నారు బాబాయ్.
ఏంట్రా అర్థం చేసుకునేదే? ఒరే నీ మేనమావ నేను, నిన్ను పెంచినోడిని. నాకు అవమానం జరిగితే నీకు అవమానం జరిగితే అసలు చైన్ ఎక్కడ?
10 లక్షలు 10 లక్షలు బాబాయ్, దూకు.
పిల్లనిచ్చుకుంటే మాత్రం
ఆడపిల్ల ఇచ్చే వాళ్ళు కొంచెం అణిగి మణిగి ఉండాలి.
ఏంటి అణిగి మణిగి ఉండేది? ఉప్పు కారం తినడం లేదా?
ఏం తిన్నా ఏమున్నా అణిగి మణిగే ఉండాలి.
చెప్పొచ్చా నువ్వుగా నా పెద్ద ఏనుగు పిల్ల.
నువ్వు కన్నా కదా బండనే.
మేము మా ఊళ్ళో బలం బలంగా ఉన్నోళ్ళమే, కర్రసాములు అవి చేసిన వాళ్ళమే.
పెద్ద పోటుగాళ్ళ చేసేవాళ్ళు కూర్చోవా?
అయ్యో తమ్ముడు, సోడా తీసుకురండి.
ఆగండి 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 ఆగండి, ఆగు బాబు, నువ్వు ఉండవయ్యా. పెళ్ళన్న తర్వాత సరదాలు సరసాలు మూతి విరుపులు నడుము తిప్పులు కామన్ సార్. మీకు కోపతాపాలుంటే కారాలు మిరియాలు నూరకూడదు, రాగాలు తీయాలి. ఏమంటారయ్యా?
పెళ్లి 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 కొడుకులా మారకోయ్ బ్రదర్.
పెళ్లి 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 కూతురై మరకిడియే.
పెళ్లి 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 కొడుకులా మారకోయ్ బ్రదర్.
పెళ్లి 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 కూతురై మరకిడియే.
పెళ్ళంటే ఊబిలే నూరేళ్ల రొంపిలే పడిపోతే పైకి రావులే.
పెళ్ళంటే జైలులే జన్మంత ఖైదులే బెయిలంటూ ఉండబోదులే.
చక్కనైన ఒక్క పువ్వుకై పూల తోటనే బేరమాడకు.
తీయనైన తేనె విందుకై
పెళ్లి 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 కొడుకులా మారకోయ్ బ్రదర్.
పెళ్లి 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 కూతురై మనసిడియే.
తలపై జీలకర్ర బెల్లం ఇక తల్ల కిందు తల రాతే, డోలు సన్నాయి మేళం ఇక జీవితమంతా పోతే.
మెడలో వేసే ముళ్ళు అవి కడవరకు సంకెళ్ళే, సాక్ష్యం చెప్పే అగ్ని అది స్వేచ్ఛను కాల్చే జ్వాలే.
కాలు తొక్కుతారు ఆపై అణగదొక్కుతారు,
రంగు మార్చుతారు ఆపై రంగు మార్చుతారు.
వెడ్డింగ్ అయితే ప్రతి మగవాడు గుడ్డి మూగ చెవిటవుతాడు. పెళ్లి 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 కొడుకులా మారకోయ్ బ్రదర్.
పెళ్లి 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 కూతురై మనసిడియే.
కళ్ళను కడిగే నీళ్లు అవి వరదై ముంచును నిన్ను, కళ్యాణంలో విందు ఆ తదుపరి అన్ని బందు.
పచ్చని ఆ శుభలేఖ అది కష్టానికి హెచ్చరిక, తెల్లని కోక రైక పులిబోలో దూరే మేక.
చిలక చుట్టుతారు ఆపై పిలక పట్టుతారు,
పూలు రూముతారు చెవిలో పూలు పెట్టుతారు.
వివాహమైతే విహారయాత్ర, కాపురమైతే కాశీయాత్ర. వినరా భారత పెళ్లి కుమార వివాహ సూత్రాలు, వినవే భారత పెళ్లి కుమారి పరిణయ మంత్రాలు. పువ్వుల్లో నా ముళ్ళుంటాయని పరిమళాన్ని వదిలేస్తామా, మబ్బుల్లో నా పిడుగుంటుందని వర్షాన్ని వదులుకుంటామా, దీపంలో నా వేడుంటుందని వెలుగును వద్దనుకుంటామా.
నీ జిలేబీ చుట్లు మ్యాటర్ అర్థమైపోయిందిరా రే. పెళ్లి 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 బ్రహ్మచారిలా ఉండకూడదు. పెళ్లి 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 బ్రహ్మముళ్ళని పెళ్లి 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 బ్రహ్మచారిలా ఉండకూడదు. పెళ్లి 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 బ్రహ్మముళ్ళని
చిత్రం the picture.
ఇంకా చూస్తారేంట్రా? భోగి భోగి కుమ్మేయండి.
అమ్మాయి దొంగలు పట్టుకోండి.
నోరు మూసుకుని ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చోండి.
అదేంద్ర అబ్బాయి, మీరు ఆడపెళ్లి వాళ్ళమన్నారు.
ఇప్పుడు మేము స్టూవర్ట్పురం దొంగలు రా, తీయండి రా, తీయండి.
తీయమని చెప్పు.
ఏంటి బావగారు వేళాకోళం మీరు?
బావా ఎవడరా నీకు బావ? బద్మాష్.
అంటే మీరు మగ పెళ్లి వాళ్ళ తాలూకు కాదా?
మగ పెళ్లి వాళ్ళం కాదురా, స్టూవర్ట్పురం దొంగలు.
అయ్ బాబు,
అమ్మో, నా గొలుసు
ఆ గొలుసు కొట్టకే కాచు కూడా కన్నేసిన. నువ్వు సినిమా చూస్తున్నా?
రే బుర్రకథ, డబ్బులు తీ. చిన్నబాబు కామెడీ ఉందా? డబ్బులు తీ.
డబ్బులు లేవు, బంగారం అంతా మా ఆవిడ దగ్గరే ఉంది.
మొత్తం నగలని తీ.
బాబు, నా నగలు తీసేసుకో, అన్ని అన్ని తీసేసుకో, నా తాళి తప్ప.
అప్ప, ఆ మంగళసూత్రం తప్ప మిగతావన్నీ రోడ్లు గోల్డేగా.
పెళ్లి కొడుకు ఎండుకో పర్సన్ తీయండి రా. ఇవ్వరా దొంగలు, the thieves. No cash, credit card please. ఏంటది ఫ్యాషన్ అయిపోయిందా? తీరా పెళ్లి కొరక డబ్బులు లేని పెళ్ళి ఎందుకురా?
తీవే.
చంటి పిల్ల బాబు, వడ్డానం దాని పెళ్లికని
పెళ్లికని చేయించావా? పెద్ద మనిషి అయిందని చేయించావా? తీవే.
కూర్చోండి.
ఏంట్రా నేను గొడవ జరుగుతుంటే మీరు పత్తాలాడుకుంటా కూర్చుని ఏందిరా?
డబ్బు తేండ్రా.
ఏందిరా లుక్కు? ఆ లుక్ ఏందిరా?
All compartments attack.
Haji.
చిత్రం the picture.
ఏయ్ సబ్ సునో, ఈ ట్రైన్ ని హైజాక్ చేస్తున్నాం. ఎవరన్నా కదిలారో కాల్చి పారేస్తాం. ఏ బషీర్, ఆగే జాకే ఇంజన్ को कैप्चर करो.
हम पाकिस्तान टेररिस्ट ग्रुप है, ऐलान करते हैं कि ये ट्रेन हमारा कब्जे में है, सिर्फ हमारा इशारों से जाएगा, समझे?
త్వరగా చెయ్యి బావా, తొందరగా చెయ్యి.
ఏ సెల్లు, ఫోన్ కరో తుమారే రిశ్తేదారోं को, పోలీసులకి ఫోన్ చేసి ట్రైన్ హైజాక్ అయిందని చెప్పు. బోలో. హలో, హైజాకా?
హైజాకా?
రైలు హైజాకా?
ఏంటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ హైజాక్ చేశారా?
డిమాండ్ చెప్పారా?